Hi friends, welcome to Mana Palleturi farms channel. ఇప్పుడు ఈ కనిపిస్తున్న కాయలు మీకు అందరికీ తెలుసు కదండి. మనం మార్కెట్లో లేకపోతే షాప్స్లో జనరల్గా పొడుగ్గా ఉండే పొట్లకాయలు చూస్తాం. ఇవి చిన్న వెరైటీ, దాంట్లోనే మినియేచర్ అనొచ్చు. వీటిని పిచ్చుక పొట్ల అంటారు. ఊరుల్లో ఎక్కువ ఇవి మార్కెట్లో కొన్ని షాపుల్లో దొరుకుతాయేమో, సిటీస్లో అయితే మేజర్గా కనిపించేది మనకి పెద్ద పెద్ద పొడుగ్గా ఉండే పొట్లకాయలు. సో ఈ పొట్లకాయలు చాలామంది ఈ సీజన్లో తింటూ ఉంటారు. ఈ పొట్లకాయలు మనకి సీజనల్గానే వస్తాయి కదండి. ఇప్పుడు సెప్టెంబర్, అక్టోబర్ ఈ మంత్స్లో బాగా వస్తాయి. ఇవి మనం ప పచ్చడి చేసుకోవచ్చు, కందిపప్పు అట్లా పెట్టుకుని కూర ఫ్రై లాగా చేసుకోవచ్చు, కొంచెం గుజ్జు కూర అట్లయినా చేసుకోవచ్చు. పథ్యానికి కూడా అంటే ఈజీగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి ఎక్కువగా పథ్యానికి యూస్ చేస్తారు ఈ కాయల్ని. చూడండి, ఇవి ఈ పొట్లకాయ కాయ కనిపిస్తుంది మీకు. ఈ పైన చిన్న చిన్నగా ఫ్లవర్స్ కూడా ఉంటాయండి. అంటే మనకి పూత, పొట్ల తీగ పూత ఉంటుంది కదా, ఆ పూత ఇక్కడ చూడండి, తెల్ల ఫ్లవర్ కనిపించింది కదా, ఈ వైట్ ఫ్లవర్సే కాయగా టర్న్ అవుతుంది. ఇవి ఫస్ట్ ఎర్లీగా ఉన్నప్పుడు అంటే చిన్నగా ఉన్నప్పుడు కాయ కొంచెం డార్క్ గ్రీన్లో అవుతుంది. తర్వాత మన మామూలు ఈ లాంగ్ వెరైటీ ఉంటుంది కదా పొట్లకాయ, దానిలో లాగానే కొంచెం యాష్ కలర్లో చేంజ్ అవుతుంది. ఇది మా ఇంట్లో చెట్టు చెట్టు అండి ఇది. సో ఈ చెట్టు మీద అంటే సపోర్ట్ కోసం బొప్పాయి చెట్టు కల్లించడం జరిగింది. ఈ పొట్లకాయల్లో డిఫరెంట్ రెసిపీస్ చేసుకుంటూ ఉండొచ్చు, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా తింటూ తినడం ఇష్టపడుతూ ఉండొచ్చు. సో ఇదిగోండి పూత చూడండి, చిన్న మొగ్గ, దాని పక్కన ఫ్లవర్ విచ్చింది, రెండు కనిపిస్తున్నాయి. ఇట్లా ఇప్పుడు ఈ సీజన్లో మనకి జనరల్గా సొరకాయలు పొట్లకాయలు ఊరుల్లో బాగా వస్తాయండి. మాది పల్లెటూరు. మా ఊర్లో జనరల్గా అమ్మ వాళ్ళు ఎట్లా అంటే, ఇప్పుడు ఇక్కడ సిటీస్లో అంటే మనం అన్నీ కొనుక్కుంటాం, ఊర్లో జనరల్గా కామన్గా ఇంట్లో ఏదన్నా వచ్చింది అంటే అందరికీ ఎక్కువ పంచుతూ ఉంటారు. మనం తినగా అంటే ఒక రెండు కాయలు వచ్చాయి అనుకోండి, ఒక కాయ మనకి, ఒకటి మన పక్కింటి వాళ్ళకి, మన చుట్టాలకి, మన ఫ్రెండ్స్కి అట్లా వెళ్తూ ఉంటాయి. సో సిటీస్లో ఉండే వాళ్ళకి ఈ ఆప్షన్ కొంచెం తక్కువ ఉంటుంది. ఈ మధ్య ఫామ్ హౌస్లో వాటిల్లో వీటిని పెంచుతూ ఉంటున్నారు. సో ఈ మొక్కలు చూడండి, ఈ కాయలు అవి. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.